వచ్చేసి గార్డియన్స్ ఆఫ్ the wild మొత్తం తెలంగాణ ట్రై ట్రైబల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇప్పుడు నేను చూస్తుంది అయితే బొగత ఫాల్స్ వస్తుంది.
మొత్తానికి వైల్డ్ లైఫ్ సఫారీ అయితే కంప్లీట్ చేసాం. నీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఆ రియల్గా టాప్లెస్ కార్లో మనం జర్నీ చేస్తే వైల్డ్ లైఫ్ జర్నీ ఎలా ఉంటుందో అలాగే ఎక్స్పీరియన్స్ అయింది. చాలా బాగుంది. సో మా వాడు ఏదో చీకట్లో ఏదో పోతే వెతుక్కున్నట్టే చేస్తున్నాడు, మరి ఏంటో చూద్దాం. ఏంట్రా ఏం కనిపిస్తుంది అక్కడ? ఏమైనా పోతే వెతుక్కున్నట్టే కనిపిస్తుంది.
స్పేస్ స్టేషన్ నుంచి చాలా దూరం వచ్చేసాను నేను, తప్పిపోయాను ఇక్కడ. Hi, welcome to the virtual wildlife safari.
లోపలికి వెళ్ళి చూద్దాం పదండి ఎలా ఉందో. అరే ఏంటిది పార్కింగ్ అన్నది?
Two wheeler పార్కింగ్ చార్జెస్ ఉన్నాయి అంతే. ఇక్కడ రైడ్స్ కూడా మనం తీసుకోవాలి, ఇక్కడే తీసేసుకోవాలా, లోపలికి వెళ్ళాక ఇస్తారా?
రైట్ సైడా?
రైడ్స్ పక్క కౌంటర్లో తీసుకోవాలి.
Okay,
ఆపండి, తర్వాత తీసుకుంటాను.
yeah yeah so final enter లోపలికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ మనకు వచ్చేసి ఫార్టీ రూపీస్ టికెట్ ఛార్జ్ చేశాడు. ఇది చూపించు ఒకసారి. ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేశాడు టికెట్ వచ్చేసి. అండ్ ఈ కార్డులో మనం టూ థౌజండ్ రూపీస్ రీఛార్జ్ చేసాం. సో మనకి ఇప్పుడు దాకా ప్రైస్ లిస్ట్ చూపించాడు కదా వాడు. సో దాని ప్రకారం మనం ఏ రైడ్స్ తీసుకుంటే దానికి తగ్గట్టు వాళ్ళు రీడీమ్ చేసుకుంటూ ఉంటారు. ఇంత ఇంత ఒక్కొక్క దానికి ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్క రైడ్కి హండ్రెడ్ రూపీస్ అవుతూ ఉంటే మనకు ఒక హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ మన దాంట్లో నుంచి కట్ అవుతూ ఉంటాయి. సో లోపలికి వెళ్ళి ఒకసారి అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది.
ఇక్కడ ఆల్రెడీ అన్నీ లిస్ట్ చేసి పెట్టాడు అనమాట. ఎన్హాన్స్డ్ ఫారెస్ట్ వాక్ అని ఇట్లా రైడ్స్ అన్నీ పెట్టాడు. దీన్ని ఏ రైడ్కి వెళ్తే వాటిలో మనం పేమెంట్ చేసేసి ఆ కార్డ్ స్వైప్ చేసేసి మనం చేస్తే సరిపోద్ది.
సో ఎంటర్ అవ్వగానే మనకి సైన్ బోర్డ్స్ అయితే ఇచ్చాడు, ఎక్కడెక్కడ ఏమున్నాయని చెప్పేసి. కిడ్స్ది ఒకటేసి, విఆర్ సెంటర్, సఫారీ, వాష్రూమ్స్ అన్నీ ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయనేది మనకు సైడ్ బోర్డు ఉంది. సో దీన్ని ఫాలో అవుతూ మనం లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయొచ్చు. పదండి వెళ్దాం లోపలికి. ఇక్కడైతే మనకు రియల్ జంగల్లా కనిపిస్తుంది. ఇంత పెద్ద కాంక్రీట్ సిటీలో, ఇంత కాంక్రీట్ జంగల్లో ఇది రియల్ జంగల్ని ఒకటి క్రియేట్ చేయడం కూడా చాలా గొప్ప విషయం. ఇది మనం ఒక ఏదో ఒక అడవిలోకి వెళ్ళినట్టే ఉంది ఈ ఎన్విరాన్మెంట్ అంతా కూడా చాలా ప్లెజెంట్గా ఉంది.
చూడు మామ, రియల్ కాలువల్లాగా తీసి బ్రిడ్జెస్ కూడా కన్స్ట్రక్ట్ చేశారు రియల్ ఫారెస్ట్ని.
అసలు ఏంటిది ఇంత రియల్గా రియలిస్టిక్గా ఉన్నాయి కదా, ఏదో నిజంగానే ఏదో అడవిలో పోతున్నట్టు అనిపిస్తుంది.
ఇప్పుడు కట్టే పార్క్స్ అన్నీ నీట్గా కడుతున్నారు ఇప్పుడు.
అవునవునవును, గవర్నమెంట్ చాలా వర్క్ చేస్తుంది దీని మీద.
ఏంటి అప్పుడే కూర్చున్నా, తిరగలేకపోతున్నా ఏంటి?
ఒకసారి కూర్చో కూర్చుంటే లేబుద్ది కావట్లే, అంత బాగుంది. Hyderabad ఇన్ని పార్కులు చూసాం కానీ దీనంత బాగా ఏది లేదు. కూర్చుంటే లేబుద్ది కావట్లే, అమ్మగా ఉంది, చాలా బాగుంది.
అవును, చాలా స్పేసియస్ ఉంది పిల్లలు ఆడుకోవడానికి కూడా. ఎంట్రీ కూడా ఫార్టీ రూపీసే.
అవును, చాలా బాగుంది. నల్ల వర్త్ వర్త్ డబ్బులు అయితే వర్త్.
ప్లస్ ప్లస్ ఈ రైడ్స్ కూడా యాడ్ చేశారు, ఈ వర్చువల్ రైడ్స్. వర్చువల్ రైడ్స్ కూడా ఎంజాయ్ చేస్తారు చాలా వరకు. వర్చువల్ రైడ్స్ ఇక్కడ లేవు కదా.
సరే చూద్దాం పద, ఇంకెందుకు టైం వేస్ట్, పోయి లోపలికి వెళ్ళి చూద్దాం.
వర్చువల్
కూర్చుంటే ఇంతే కూర్చోబుద్ది అవుతుంది. పద.
ఎలాగో
ఏంటి బిల్డింగ్ ఏదో కొత్తగా అనిపిస్తుంది, ఏదో విఆర్ రైట్స్ ఏమో ఉన్నట్టున్నాయి. చాలా బాగున్నాయి ఏదో డిజైన్స్. ఈ కన్స్ట్రక్షన్ మాత్రం అసలు చాలా బాగుంటున్నాయి. అంత వైల్డ్ లైఫ్కి దగ్గరగా చూస్తుంటే కూడా ఎంత బొంగులు పెట్టేసి ఈ రాయి కానీ, ఈ రాయి చూడండి ఎంత పెద్దగా ఉందో. ఓ పది లారీలైనా కూడా ఈవెన్ స్పేస్ కూడా సరిపోదు, పది లారీల మీద కూడా పట్టదు. చాలా బాగుంది మొత్తం. ఏదో మంచి ప్లేస్కి అయితే వచ్చాము ఇవాళ, చూద్దాం, ఎక్స్ప్లోర్ చేద్దాం.
ఏంటి ఏమన్నా కనపడుతుందా నీకు?
వా వా ఫుల్ నేచర్. ఇండియా ఇది కనపడుతుంది, India map. Complete forest
Okay,
three sixty డిగ్రీస్లో కనపడుతుంది. మనం ఎటు చూసినా ఫారెస్టే. ఇంక నిజంగానే మనం ఏదో ఫారెస్ట్లో ఉన్నట్టే కనిపిస్తుంది వర్చువల్గా.
యాక్చువల్గా దీని కాన్సెప్టే అదనమాట, తెలంగాణలో ఉన్న నేచర్ని, తెలంగాణలో ఉన్న కల్చర్ని చూపించడానికి.
అవును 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 అవును.
మొత్తం హైటెక్గా క్రియేట్ చేశారు మొత్తం. ఇది చూస్తుంటే సెటప్, ఈ బిల్డింగ్ కానీ.
యాక్చువల్గా ఆడియో కూడా వినపడుతుంది దీనికి. ఈ ఆడియో వీడియో రెండు వస్తున్నాయి.
ఆడియో వస్తుంది, నాకు కూడా వినపడుతుంది. మనం మైక్ పెట్టుకున్నాం కదా అందులో.
రియల్గా మనం అడవిలోకి పోతే ఎలా ఉంటుందో అలా ఉంది.
అబ్బా, డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళినట్టుంది ఇది. రియల్గా అయితే ఎవరు ఎక్స్పీరియన్స్ చేయలేరు ఖచ్చితంగా నాకు తెలిసి.
అవును.
ఈ వాటర్, ఈ జంగిల్, జంగిల్ కూడా చాలా థిక్గా ఉంది చూస్తుంటే. పైకి చూస్తే కూడా లీవ్స్ ఉన్నాయి. వెదర్ వచ్చి చాలా అదే మంచు వస్తుంది కదా, క్లౌడ్స్ కనపడుతున్నాయి గ్రీనిష్గా.
ఇది వచ్చేసి త్రీ సిక్స్టీ ఇండోర్ థియేటర్. లోపల వర్చువల్గా తెలంగాణ కల్చర్ని చూపిస్తున్నారు, అంటే నేచర్ని. చాలా బాగుంటుంది. ఒకసారి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం లోపలికి వెళ్ళి. వచ్చేసి గార్డియన్స్ ఆఫ్ the wild మొత్తం తెలంగాణ ట్రై ట్రైబల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇప్పుడు నేను చూస్తుంది అయితే బొగత ఫాల్స్ వస్తుంది. మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీ ఇలా తిరిగి చూస్తుంటే మొత్తం మనం ఏదో ఆ సీన్లో ఉండి చూస్తున్నట్టుగా, ఈవెన్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ కూడా తిరగచ్చు.
ఇలా తిరుగుతూ ఉంటే ఇలా మొత్తం కనిపిస్తూ ఉంటుంది.
ఎవరైనా జనాలు కనపడుతున్నారా నీకు అక్కడ?
ట్రైబల్ మొత్తం పబ్లిక్ ఉన్నారు, సేమ్ ఆ లొకేషన్లో ఉన్నట్టు ఆ సీన్లో ఉన్నట్టే కనిపిస్తుంది.
మ్హూ. మ్హూ. ఏం చేస్తున్నారు పబ్లిక్?
ఈవెన్ ఈత బొగత ఫాల్స్ దగ్గర స్విమ్ చేస్తున్నట్టు అట్లా కనిపిస్తుంది.
ఓకే
ఈవెన్ మనం ఎంత హైట్లో ఉండి డీప్గా చూస్తున్నట్టు కనపడుతుంది.
ఓకే, కొండ పైన ఉన్నావా నువ్వు, కింద ఉన్నావా?
మనం కొండ పైన ఉన్నాం, మన కిందంతా చూస్తే లో ఎంత కనిపిస్తుంది.
ఇక్కడ ట్రైబల్ డాన్సెస్ జరుగుతున్నాయి అండ్ ఇక్కడ వాటర్ ఫాల్స్ కనపడుతున్నాయి, బాగుంది.
వర్చువల్ వర్చువల్గా నీకు ఏమేం కనిపిస్తున్నాయి? వర్చువల్గా నీకు ఏమేం కనిపిస్తున్నాయి?
యాక్చువల్గా దీనికి name guardians of wildlife అని పెట్టారు. గార్డియన్స్ అంటే ఆ, కాపాడే వాళ్ళని అనమాట. ఇక్కడ ట్రైబల్స్ అంటే వైల్డ్ లైఫ్ని కాపాడుతూ ఉంటారు, ఇక్కడ నేచర్ని కాపాడుతూ ఉంటారు ఎప్పుడు.
ఓకే, అయిపోయింది. Okay, guardians of the wild complete చేసుకొని వచ్చామండి ఇప్పుడే. సో ఇందులో వచ్చేసి మనకి బోగత వాటర్ ఫాల్స్ గురించి బాగా చూపించారు. ట్రైబల్ లైఫ్ మొత్తం, ట్రైబల్ లైఫ్ చాలా బాగుంటుంది ఇక్కడ, ఎక్స్పీరియన్స్ చేయొచ్చు వర్చువల్గా. And Gussadi dance and tribal people ఎలా జీవించేవాళ్ళు, ఎలా వాళ్ళు దేవుడిని ప్రార్థించేవాళ్ళు, ఎలా వాళ్ళ లైఫ్ ఉండేది, ఎలా వాళ్ళ జీవన విధానం ఉండేది, అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో వైల్డ్ లైఫ్ సఫారీకి టికెట్ అయితే తీసుకున్నాం. సో బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నాం, బస్ వస్తే వెళ్ళిపోవడమే. ఇంకా ఒకసారి విష్ణు అక్కడ ఆపోజిట్లో ఆ గుడిసె చూపి, పల్లెటూరులో గుడిసెలాగా కనిపిస్తుంది, చాలా బాగుంది. సో వచ్చే వ్యూవర్స్ కూడా ఈ బస్ ఈ గుడిసె చాలా బాగుంటుంది. కొంతమంది సిటీ పీపుల్ ఇవన్నీ చూడరు కదా, ఇంతలా మంచి గుడిసె ఇవన్నీ, ఆ గడ్డి వాములన్నీ చూడండి ఎలా ఉన్నాయో. సో ఆ బస్సులోనే మనం వెళ్ళేది, ఈ బస్సు బయలుదేరి వస్తుంది. సో షార్ట్ తీసి కట్ చేస్తే
ఇప్పుడు స్టార్ట్.
బస్సు వచ్చింది, వెళ్దాం పదండి. ఎట్లా బ్రదర్? ఇది వెనక
మామూలుగా ఇందా ముందర పెట్టుకున్నావు.
రెడీయా?
కనపడుతుంది నీకు?
పీజియన్స్ కనిపిస్తున్నాయి.
ఓకే
లైక్ ఇంకోటి ఏంటి, ఇప్పటిదాకా లయన్స్, టైగర్స్ అన్నీ కనిపించాయి. సేమ్ వైల్డ్ లైఫ్లో మనము జర్నీ చేస్తున్నట్టే, కాకపోతే వర్చువల్గా. ఈవెన్ రియల్గా కూడా పీకాక్స్ అన్నీ కనపడుతున్నాయి.
ఓకే,
బట్ Hyderabad ఇంత మంచి ఇది చేయడం చాలా గ్రేట్, చాలా బాగా కనిపిస్తుంది.
అది కూడా హండ్రెడ్ రూపీసే దీని టికెట్.
అది కూడా హండ్రెడ్ రూపీస్ వీడియో. అవును, ఈ జర్నీకి మనకు హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశాడు. But two hundred percent two hundred percent worth.
Fifteen minutes. అవునవును.
చూడు, ఇప్పుడు ఇప్పుడు నాకు కనిపిస్తుంది ఒక లైన్, ఒక టైగర్ నా ముందు నుంచి వెళ్తున్నట్టు కనిపిస్తుంది.
ఓకే, డైరెక్ట్గా ఇంటిగ్రేట్ చేస్తాడు కదా ఈ మామూలుగా మనం వెళ్ళే రూట్ రియల్ బస్కి దా
అవును అవును, మనకి ఈ బస్సు వెళ్ళే రూట్కి లోపల ఉండే వీడియోలో రూట్కి కూడా సేమ్ మ్యాచ్ చేస్తాడు.
మనం వెళ్ళే రూట్లోనే రియల్ సఫారీ చేస్తున్నట్టు మధ్య మధ్యలో యానిమల్స్ని చూపెడుతున్నాడు.
అవును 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 అవును, చాలా బాగా, అది కూడా వెరీ న్యాచురల్గా. ఈవెన్ మనకు వచ్చే ఏవైతే యానిమల్స్ ఉన్నాయో, ఎలిఫెంట్స్ కానివ్వండి, టైగర్, అవన్నీ కూడా న్యాచురల్గా.
ఓకే, పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆల్రెడీ సఫారీ అంటే ప్రతిసారి తీసుకెళ్ళలేము మనం
మనకంటే కూడా ఇంకా పిల్లలు, అవును అవునవును, మనకంటే పిల్లలు ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
కాబట్టి. అవునవును, మనం సఫారీకి వెళ్ళినా కానీ అన్ని యానిమల్స్ కనపడతాయని కూడా తెలియదు.
అవును అవును, ఒక్కోసారి కనిపిస్తే ఒక్కోసారి కనిపి గేట్ గేట్ దగ్గరికి వచ్చేసినట్టున్నాం.
అవును.
చాలా బాగుంది, వెరీ ఎక్సైటింగ్. పిల్లలకైతే చాలా బాగా నచ్చుద్ది. అసలు అసలు real wildlife jungle journey చేసినట్టే ఉంటుంది.
మొత్తానికి వైల్డ్ లైఫ్ సఫారీ అయితే complete చేసావు.
టాప్లెస్లో జంగల్
మొత్తానికి వైల్డ్ లైఫ్ సఫారీ అయితే కంప్లీట్ చేసావు. నీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఆ రియల్గా టాప్లెస్ కార్లో మనం జర్నీ చేస్తే వైల్డ్ లైఫ్ జర్నీ ఎలా ఉంటుందో అలాగే ఎక్స్పీరియన్స్ అయింది. చాలా బాగుంది.
అసలు కాన్సెప్ట్ ఏంటి, ఎలా చూపించాడు?
అది ఈ రియల్గా మన రోడ్డు మీద వెళ్తుంటే ఎలా ఉంటుందో మనకి ఈ న్యాచురల్ రోడ్డుకి ఈ వీడియోలో వచ్చే రోడ్డుకి రెండింటికి మ్యాచ్ చేస్తాడు.
ఓకే
చాలా బాగా అనిపించింది.
ఓకే, మనం ఒకసారి మనం ఒకసారి ఆ రోడ్డు కూడా చూపిద్దాం వాళ్ళకి.
పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఇంకా.
అక్కడ కనపడుతుంది కదా గేట్.
మన మనం ఆ బస్ స్టాప్ నుంచే బయలుదేరింది.
ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పట్టింది కదా.
అవునవును, ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ ఇది. ఇది చూడు, ఇది ఒకసారి చూపించి బోటు.
ఓకే, ఈ బోట్ మీద ఆల్రెడీ మనం రియల్గా కయాకింగ్ చేస్తున్నట్టు ఒక ఏరియా నుంచి వెళ్తున్నట్టు కనపడుతుందేమో.
ఇక్కడ టీవీ అయితే ఇచ్చారు, మనం ఏదైతే చూస్తున్నామో అది కనపడుతుంది. ఫారెస్ట్ సర్వైవల్ ట్రైనింగ్ అంట.
కానీ ఇప్పుడైతే
ఫోర్ నుంచి అలాగా స్టార్ట్ చేస్తారంట. ఫోర్ నుంచి అలా స్టార్ట్ చేస్తారంట. అంటే ఎండలో ఉంది కదా, రియల్గా అనిపించడానికి.
అదే అదే యా
ఓకే,
చెప్తాను.
ఇది ఆల్మోస్ట్ స్పేస్ లాగా ఉంది, జీరో గ్రావిటీలో ఉన్నట్టు ఉందన్నమాట. అంటే గ్రావిటీ పడిపోయేలా ఉంది ఆల్మోస్ట్. ఇక్కడ నుంచి ఎర్త్ కనపడుతుంది, స్పేస్ స్టేషన్ లాగా ఉంది ఇది. ఇక్కడ మానిటర్స్, కంప్యూటర్స్ కనపడుతున్నాయి. రియల్ స్పేస్ స్టేషన్లో ఉన్నట్టు కనపడుతుంది. జీరో గ్రావిటీ ఫీల్ అయితే ఉందన్నమాట. మ్యాక్సిమం మనం కింద పడిపోయేలాగే ఉంది ఇది. మొత్తం తిరిగిపోతూ ఉన్నాం గాల్లో. గాల్లో తేలితే ఎలా ఉంటుంది, జీరో గ్రావిటీలో అలా అనిపిస్తుంది ఫీల్ అయితే.
So you are enjoying.
చాలా ఎంజాయింగ్ ఉంది, చాలా బాగుంది.
పిల్లలైతే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారేమో.
అవునవును, చాలా విజువల్స్ అయితే చాలా క్లియర్గా ఉన్నాయి. స్పేస్ వాక్కి నేను తీసుకున్నాను ఆప్షన్. ఆల్మోస్ట్ స్పేస్లో ఉన్నాను నేను. నాకు ఇక్కడ శాటిలైట్ కనపడుతుంది, అదే స్పేస్ స్టేషన్ కనపడుతుంది ఇక్కడ. అండ్ కింద ఎర్త్ కనపడుతుంది, మన ఇండియా మ్యాప్ అన్నీ ఎర్త్ పూర్తిగా గ్లోబ్ లాగా కనపడుతుంది అనమాట ఎర్త్.
అంటే నువ్వు ఎక్కడో ఇప్పుడు
పైన సన్ కూడా కనపడుతుంది, స్టార్స్, సన్. మనకి ఆల్మోస్ట్ సూట్ వేసారనమాట, స్పేస్ సూట్ వేసుకున్నట్టు ఉంది ఫీలింగ్ అయితే.
సో మావాడు ఏదో చీకట్లో ఏదో పోతే వెతుక్కున్నట్టే చేస్తున్నాడు, మరి ఏంటో చూద్దాం. ఏంట్రా ఏం కనిపిస్తుంది అక్కడ? ఏమైనా పోతే వెతుక్కున్నట్టే కనిపిస్తుంది,
స్పేస్ స్టేషన్ నుంచి చాలా దూరం వచ్చేసాను నేను, తప్పిపోయాను ఇక్కడ.
అందుకని దారి వెతుక్కున్నావా?
ఆల్మోస్ట్ ఇప్పుడు అక్కడ ఎంట్రీ ఎంట్రీ పాయింట్ లాగా కనబడుతుంది, అక్కడికి వెళ్ళటానికి ట్రై చేస్తున్నాను. ఓ ఓకే, ఇది అక్కడ అది కొండలలో ఉంది.
Hey guys, I'm the tour guide on this trip. Welcome to the journey of the deep sea. We at Pilot Archie will lead you to the best spot.
ఇది aquarium, deep sea deep sea submarine ఏమో ఇది. Okay okay.
So jungle Odyssey ninety అయితే కంప్లీట్ చేసుకుని వచ్చాం. దీనికి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశాడు. థీమ్ వచ్చి లోపల థీమ్ వచ్చేసి డైరెక్ట్ స్క్రీన్ ఉంటుంది. థీమ్ వచ్చేసి under water theme. So under వాటర్లో మనం తీసుకెళ్ళినట్టుగా ఈవెన్ మనం కూర్చున్న చైర్లు కూడా బాగా ఊగుతూ ఉంటాయి. సో అక్కడ సీన్ని బట్టి ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా మారిపోతూ ఉంటుంది. లైక్ ఏంటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఏదైనా వాటర్లో వెళ్తున్నట్టు అనిపిస్తే వాటర్ కూడా మన మీద వచ్చి పడుతున్నాయి, స్ప్రింకిల్ కూడా చేస్తున్నాడు. సో రియల్ వాటర్లో వెళ్తున్నట్టు ఎక్స్పీరియన్స్ మనకి ఆ సీన్లో మనం రియల్గా ఉన్నట్టు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. చాలా బాగుంటుంది. That's all for this video brother friends. Please do subscribe and support us. Thank you.